నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లోనే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గం అంటే రాజకీయంగా చైతన్యవంతమైన నియోజకవర్గం. 24 ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా అయిన బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇటీవల కాలంలో వరుసగా ఆంధ్రప్రదేశ్లో చర్చకు దారితీస్తున్న బొలిశెట్టి శ్రీనివాస్ గారి వ్యాఖ్యలు. గతంలో ఒక ఇంటర్వ్యూలో లంచం తీసుకుంటాను, లంచం తీసుకుంటే తప్పేంటి, అది ప్రజలు ఖర్చు పెడతానని చెప్పి ఒక వ్యాఖ్య చేశారు. మరొక విధంగా చూస్తే నిన్న విజయదశమి రోజున మరో కీలకమైన వ్యాఖ్యలు చేశారు. తాడేపల్లిగూడెం సంబంధించిన మాజీ డిప్యూటీ సీఎం, సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకుడు కొట్టు సత్యనారాయణ గారి పైన తీవ్రమైన ఆరోపణలు చేశారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు. తాడేపల్లిగూడెంలో రాజకీయంగా వ్యాపారపరంగా ఒక పేరున్న పైపోయిన కుటుంబం గురించి బొలిశెట్టి వ్యాఖ్యల్లో ఇవాళ ఆంధ్రప్రదేశే కాదు జనసేన పార్టీలో కూడా చర్చ నడుస్తున్నట్టు తెలుస్తుంది. మరి తాడేపల్లిగూడెం సంబంధించిన పైపోయిన వెంకటరామయ్య గారు స్వతహాగా వ్యాపారవేత్త. తాడేపల్లిగూడెంలో రాజకీయంగా ఇటీవల కాలంలో జనసేన పార్టీకి 24 ఎన్నికల్లో అండగా నిలిచారు. బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క విజయంలో ఆయన పాత్ర కూడా తాడేపల్లిగూడెంలో ఉందనేది రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. మరి అలాంటి పైపోయిన వెంకటరామయ్య గారిని తాడేపల్లిగూడెం మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ గారు అతన్ని హతమార్చడానికి పక్కా ప్రణాళిక రూపొందించారు. భీమవరం నుండి రౌడీ షీటర్ని తాడేపల్లిగూడెం పిలిపించి అతని పైన హత్య చేయడానికి కూడా వ్యూహం రూపొందించారని కూడా ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు ఈ బొలిశెట్టి శ్రీనివాస్ గారు. మరి ఈవేళ రాష్ట్రం అంతా కూడా హల్చల్ అవుతున్నాయి. జనసేన పార్టీ శ్రేయభిలాష్ మరి పైపోయిన వెంకటరామయ్య గారిని మరి మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ గారు హతమార్చాల్సిన అవసరం ఏముంటుంది? రాజకీయాల్లో హత్యలు ఉండవు కదా, ఆత్మహత్యలే కదా రాజకీయాల్లో సహజంగా నడిచేది. వీళ్ళని వాళ్ళు తిడతారు, వాళ్ళని వీళ్ళు తిడతారు. కానీ మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇటీవల కాలంలో కాస్త ఉద్రేక వాతావరణంలో రాష్ట్రం అంతా కూడా చర్చ జరిగేలా ఆయన వ్యాఖ్యలు ఉంటున్నాయి. మరి కావాలని చేస్తున్నారా, లేదంటే స్వతహాగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు చాలా వ్యక్తిగతంగా మంచి వ్యక్తి, కానీ లోపల ఏమి దాచుకొని మనస్తత్వం ఉన్నది ఉన్నట్టు చెప్పడం అనేది ఆయన నైజం. కానీ ఈ రోజుల్లో అలాంటి చెల్లుబాటు అవుతాయా? రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు, పైగా ఎమ్మెల్యేగా ఉన్న బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఒక మాజీ మంత్రి పైన తీవ్ర ఆరోపణలు చేస్తూ తాడేపల్లిగూడెం సంబంధించిన జనసేనకు సంబంధించిన ఒక నాయకుడిని హత్య చేయాలని చెప్పి పక్కా ప్రణాళికతో వ్యవహరించారు.
ఈ ఎంతవరకు కరెక్టు? రాజకీయాల్లో రౌడీజం చేసి రౌడీ రాజకీయ నాయకుడిగా కొట్టు సత్యనారాయణ గారు పేరు తెచ్చుకున్నారు తాడేపల్లిగూడెంలోని. బొలిశెట్టి శ్రీనివాస్ గారు చేస్తున్న వ్యాఖ్యలు వాళ్ళు జనసేన పార్టీ అధిష్టానం కూడా తీవ్రంగానే పరిగణిస్తున్నట్టు తెలుస్తుంది. మరి పార్టీ అధిష్టానాన్ని కూడా బొలిశెట్టి శ్రీనివాస్ గారు చేసిన వ్యాఖ్యలు, ఆడియోకి సంబంధించిన వివరాలని కూడా, వీడియోలు ఆడియోలను కూడా మొత్తం జనసేన పార్టీ రాష్ట్ర నాయకత్వం వాటి మీద సేకరణ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి దీనిపైన ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? మరి ఇటీవల కాలంలోనే చాలా కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు బహిరంగంగానే. సహజంగా రాజకీయ పరంగా ప్రత్యర్థులను తిడతాం కామను. ఏ రాజకీయ పార్టీకైనా అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షాలను తిడతారు, ప్రతిపక్షంలో ఉన్నవారు అధికార పార్టీని తిడతాం కామను రాజకీయాల్లో, రాష్ట్రంలో ఏ మూలనైనా ఎక్కడైనా ప్రపంచంలో. కానీ మరి తాడేపల్లిగూడెం ఇవాళ రాజకీయాలకి విమర్శలకి కేంద్ర బిందువుగా మారారు తాడేపల్లిగూడెం జనసేన పార్టీ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు. మరి ఈ కీలక వ్యాఖ్యలు ఇవాళ కూటమిలో చర్చ నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ కూడా ఏంటి ఈ వ్యాఖ్యలు ఏంటి, కూటమికి అపవాది తెచ్చేలా, కూటమికి చెడ్డ పేరు వచ్చేలా తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే వ్యవహరిస్తున్న తీరు కరెక్టేనా అని కూడా కూటమిలోనే భాగస్వామి పార్టీలు కూడా మతన పడుతున్నారని కూడా మనకున్న సమాచారం. ఓ పక్క జనసేన పార్టీ అధినేత కూడా దీనికి సంబంధించిన బొలిశెట్టి శ్రీనివాస్ గారు చేసిన వ్యాఖ్యలు ఆధారాలు ఉన్నాయా, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఒక మాజీ మంత్రి రాజకీయంగా విమర్శలు చేయడం తప్పు కాదు ఏ రాజకీయ పార్టీకి. కానీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ముఖ్య అనుచరుడిగా తాడేపల్లిగూడెంలో రాజకీయ నాయకుడు కాకపోయినా రాజకీయ నాయకుడు వెనక మరి అనేక రకాలుగా చక్రం తిప్పుతున్న ఈ పైపోయిన వెంకటరామయ్య గారిని హతమార్చడానికే కుట్ర జరుగుతుందనేది ప్రధాన ఆరోపణగా కనిపిస్తుంది. మరి దీనిపైన కొట్టు సత్యనారాయణ గారు ఇంకా స్పందించలేదు. మరి ఎలా స్పందిస్తారో చూడాలి. మరి జనసేన పార్టీ అయితే బొలిశెట్టి శ్రీనివాస్ గారి పట్ల కాస్త సీరియస్ వ్యవహారంగానే ఉన్నారు. ఇప్పటికే పార్టీ అధిష్టానం కూడా దీనిపైన సీరియస్గానే తీసుకుని బొలిశెట్టి శ్రీనివాస్ గారిని వివరణ కోరాలని కూడా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఇటీవల కాలంలో తాడేపల్లిగూడెం జనసేన పార్టీ ఎమ్మెల్యే చేస్తున్న వ్యాఖ్యలు రోజు రోజుకి సంచలనంగా మారడం వేరు. జనసేన పార్టీ కూడా కొంత మైనస్, ఆ పార్టీ అధినేతని డైలమాలో పడేసేలా మరి బొలిశెట్టి గారు వ్యాఖ్యలు చేయడం, ఆ పార్టీలో సీనియర్ నాయకులు కూడా కాస్త ఎంతవరకు కరెక్ట్, ఇది ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయవచ్చా బహిరంగంగా, ఎంతవరకు కరెక్టు? రాజకీయ విమర్శలు వేరు, ప్రత్యర్థి పార్టీ నాయకుడి పైన గురించి ప్రస్తావించడం ఇది ఏ మేరకు కరెక్టు?
ఆధారాలు ఉన్నప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, పోలీస్ చర్యలు తీసుకోమని చెప్పాలి. అధికార పార్టీలో ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆధారాలు చూపించి అప్పుడు కొట్టు సత్యనారాయణ గారి మీద ఆరోపణలు చేసి అతని మీద చర్యలు తీసుకునే విధంగా చేస్తే బాగుంటుంది. కానీ విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్టు? ఇది ఏ రకమైన రాజకీయం తాడేపల్లిగూడెంలో నడుస్తుందని కూడా రాజకీయ పార్టీలు చర్చ నడుస్తుంది. మరి బొలిశెట్టి వ్యాఖ్యలపైన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఏ విధమైన ఆలోచన చేస్తున్నారు కూడా 2-3 రోజుల్లోనే స్పష్టమయ్యే అవకాశం ఉందన్నారు. మరి ఏ నిర్ణయం తీసుకుంటారు, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812 288299, 9491044836.